మనకు మరొక breaking news అనమాట. ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది. మేనిఫెస్టోలో మనకు సోమవారం అయితే మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు సీఎం జగన్ గారు. సో అందులో భాగంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు సిపిఎస్ హామీ ఇచ్చి నెరవేర్చలేకపోయిందో ప్రభుత్వం, సో మరి ఈసారి మాత్రం ఎలా నెరవేరుస్తారని చెప్పేసి ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం ఈసారి మాత్రం ఎటువంటి హామీ ఇవ్వబోతుంది, అసలు ఉద్యోగులకు ఏం మేలు చేయబోతున్నారు, పెన్షనర్ల పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనకి సోమవారం క్లియర్గా అన్నీ కూడా బయటకైతే రాబోతున్నాయి అన్నమాట. సో ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా మేనిఫెస్టోలో కసరత్తు అయితే చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో చూడాలి, ఈసారి మట్టుకు మేనిఫెస్టోలో ఉద్యోగులకు మాత్రం అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు అయితే ప్రభుత్వం వెంట అయితే ఉండరని చెప్పేసి ఇప్పటికే చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు. సో మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.